Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపుగా ఏడు వేల రూపాయలు ఖాతాలో జమ చేయడం జరిగింది. అయితే చాలామంది ఖాతాలో డబ్బులు జమ కాలేదు. జమ కానటువంటి వాళ్ళు వెంటనే ఇలా చేసినట్లయితే మీ ఖాతాల్లో డబ్బులైతే జమ అవుతాయని చెప్తున్నారు. సో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan సమ్మాన్ నిధి ఇరవై ఒకటో విడత డబ్బులను నిన్న తమిళనాడులోని కోయంబత్తూరులో డబ్బులు విడుదల చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు చాలామంది ఖాతాల్లో డబ్బులు జమ కాలేదని ఎన్నో ప్రశ్నలు అయితే వస్తున్నాయి. అయితే అన్నదాత సుఖీభవ, pm kisan పథకాలకు సంబంధించి డబ్బులు జమ కానటువంటి వాళ్లకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. పూర్తి వివరాలు చూద్దాం. pm kisan ఇరవై ఒకటో విడత వాయిదా వచ్చేసింది. పీఎం నరేంద్ర మోడీ గారు ఈ పథకానికి సంబంధించిన డబ్బులను కోయంబత్తూరు నుంచి నేరుగా రైతుల ఖాతాల్లో బదిలీ చేశారు. రెండు వేల రూపాయలు వాయిదా అనేది డీబీటీ ద్వారా తొమ్మిది కోట్లకు పైగా రైతులకు చేకూరుకుంది. అయితే ఎప్పట్లాగే పెద్ద సంఖ్యలో రైతులకు వాయిదా డబ్బులు అందలేదు. ప్రతిసారి ఇలాంటి రైతులకు ఆందోళన సహజమే, కానీ దీనికి పరిష్కారం కూడా ఉంది. మీరు చేయాల్సిందల్లా సమస్య ఎక్కడ ఉందో తెలుసుకోవడం. pm kisan పథకం కోసం మీరు ఇచ్చిన సమాచారంలో ఏదైనా తప్పులు ఉన్నాయో చెక్ చేసుకోవాలి. రెండు వేల రూపాయలు పడాలంటే తప్పనిసరిగా లబ్ధిదారులు రైతులు కొన్ని ముఖ్యమైన పనులు పూర్తి చేసి ఉండాలి. అవేంటో ఒకసారి వివరంగా తెలుసుకుందాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన ప్రయోజనాలను పొందడానికి కేంద్ర ప్రభుత్వం కొన్ని అర్హతా ప్రమాణాలను నిర్దేశించింది. చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ అనేది పూర్తి చేయలేదు. అందుకే వారికి అందాల్సిన వాయిదాలు నిలిచిపోతున్నాయి. అదనంగా బ్యాంక్ అకౌంట్తో ఆధార్ నంబర్ లింక్ చేయ చేయకపోవడం తప్పనిసరి. అంటే ఎన్పిసిఐ లింక్ అనేది చేయడం వల్ల మనకు ఈ యొక్క డబ్బులు అయితే ప్ర జమ అవుతాయి. ఈ ప్రక్రియ అసంపూర్ణంగా ఉంటే బ్యాంకు పేమెంట్ రిజెక్ట్ అవుతుంది. pm kisan రైతులు ఎక్కువగా తమ ల్యాండ్ వెరిఫికేషన్ చేసి ఉండరు అని కూడా చెప్తున్నారు. అయినప్పటికీ లబ్ధిదారులు వ్యవసాయ భూమిని కలిగి ఉంటారు. ల్యాండ్ వెరిఫికేషన్ చేయడంలో ఫెయిల్ అయితే వాయిదా డబ్బులు నిలిచిపోతాయి. కొన్ని సందర్భాల్లో ఫారంలోని తప్పుడు సమాచారం కారణంగా కూడా పేమెంట్లు ఆలస్యమవుతాయి. కొన్నిసార్లు మీ సమాచారం సరైనదా కాదా చెక్ చేస్తారు. రైతులు ముందుగా పేమెంట్ ఆలస్యానికి అసలు కారణాన్ని గుర్తించాల్సి ఉంటుంది.
అలాగే రైతులు ముందుగా తమ సమాచారం అంతా సరైనదో కాదో మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది కదా. అన్నీ సరిగ్గా ఉన్న వాయిదా వాయిదా ఇంకా బ్యాంకు ఖాతాల్లో జమ కాకపోతే ఇన్స్టెంట్ హెల్ప్ అయితే కోరవచ్చు. ఈ పథకం కోసం ఒకటి ఐదు ఐదు రెండు ఆరు ఒకటి మరియు సున్నా ఒకటి ఒకటి రెండు నాలుగు మూడు సున్నా సున్నా ఆరు సున్నా సున్నా వంటి హెల్ప్ లైన్ నంబర్లను అందుబాటులో ఉన్నాయి. వాటికి హెల్ప్ చేయొచ్చు. హెల్ప్ లైన్ కోసం మీరు కాల్ చేసి రైతుల పేమెంట్ స్టేటస్ గురించి మీరు సమాచారాన్ని పొందవచ్చు. రైతులు తమ ఫిర్యాదులను pm kisan పోర్టల్లోని హెల్ప్ డెస్క్ విభాగంలో రిజిస్ట్రేషన్ నంబర్, మొబైల్ నంబర్ను రిజిస్టర్ చేసి కూడా రిపోర్ట్ చేయవచ్చు. తమ ఫిర్యాదులను లిఖితపూర్వకంగా సమర్పించాలనుకునే రైతులకు P M Kisan dash I C T at the rate of government dot ఇన్కు email పంపవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఫిర్యాదులను వివరించి ప్రాధాన్యత ప్రతిపాదకన పరిష్కరిస్తుంది. తద్వారా ఆగిపోయిన రెండు వేల రూపాయలు త్వరలో మీకు జమ అవుతాయి అని చెప్తున్నారు. సో పిఎం కిసాన్కి సంబంధించి ఈ విధంగా మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలామంది ఖాతాలో డబ్బులు జమ కాకపోతే గనక మీరు మీ పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ రేస్ చేసుకోవాల్సి ఉంటుంది. వాళ్ళు పలానా తేదీ నుంచి గ్రీవెన్స్ చేసుకోండి అని మనకు చెప్తారు. సో అక్కడ గ్రీవెన్స్ రేస్ చేసుకోవాల్సి ఉంటుంది. మీకు అర్హత ఉండి కూడా మీకు డబ్బులు రాకపోతే మీరు గ్రీవెన్స్ రేస్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ మీరు నిజంగానే అనర్హులైతే కనుక మీకు గ్రీవెన్స్ చేసినా కానీ మీకు మళ్ళీ కూడా అనర్హులనే వస్తుంది. కాబట్టి ఎవరైతే అర్హులో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. సో చాలామందికి అధికారులు ఏం చెప్తున్నారు అంటే కనుక మన యొక్క ఏపీ రాష్ట్రంలో రైతులకు సంబంధించి ఈకేవైసీ అనేది చాలామంది చేసుకోని కారణంగా వీరి ఖాతాల్లో డబ్బులైతే జమ కాలేదు అని చెప్తున్నారు. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కూడా చాలామంది చేసుకోలేదు. సో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ను లింక్ చేసినట్లయితే మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అవుతుంది. గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బులు ఈ యొక్క ఎన్పిసిఐ చేసినటువంటి అకౌంట్లోనే జమ అవుతాయి. ఇలా చేయనటువంటి వారి ఖాతాలో డబ్బులు జమ కాలేదని చెప్తున్నారు. అలాగే చాలామంది చూస్తే కనుక బ్యాంక్ అకౌంట్స్ అనేది తప్పులున్నట్లుగా, అంటే యాక్టివ్లో లేనటువంటి అకౌంట్లను ఇచ్చేసి అవి డబ్బులు జమ కాకపోవడం వల్ల ఇబ్బందులు పడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇవన్నీ కనుక మీరు క్లియర్ చేసుకున్నట్లయితే మీ ఖాతాలో డబ్బులు జమ అవుతాయని కూడా అధికారులు చెప్తున్నారు. సో మీరు మళ్ళీ ఒకవేళ డబ్బులు పడకపోతే ఖచ్చితంగా మీరు గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు ఏ కారణం చేత డబ్బులు పడలేదో మీరు తెలుసుకోండి. లేదంటే మీ మొబైల్లోనే మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. సో మనం హెల్ప్ లైన్ నంబర్లకు కూడా ఫోన్ చేసి కనుక్కోవచ్చు. సో లేదు మేము డైరెక్ట్గా వెళ్ళి కనుక్కోవాలి అనుకుంటే కనుక గ్రామ మరియు వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే మీ ఆధార్ నంబర్ని వాళ్ళు ఎంటర్ చేసి మీకు పూర్తి వివరాలు ఇస్తారు. మీ యొక్క పట్టా పాస్ పుస్తకం ఏది ఉంటుందో అది కూడా తీసుకువెళ్ళినట్లయితే దాన్ని బట్టి మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.